Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు 12వ భాగాన్ని వినేద్దాం. నగరం మధ్యలో ఉన్న పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ముందు కారు ఆపి వీళ్ళని లోపలికి వెళ్ళమని తను కారు పార్కింగ్కి వెళ్ళాడు కార్తీ. కార్తీ ముందే అక్కడికి రమ్మని చెప్పడంతో అక్కడ ఎదురు చూస్తున్నాడు కిరణ్. కార్తీక్ రాగానే ఇద్దరూ కలిసి షాప్ దగ్గరికి వస్తారు. స్పందన, వర్ష బాబు బట్టలు చూస్తుంటే హనీ విసుగ్గా అటు ఇటు చూస్తూ ఉంది. స్పందన హనీతో నువ్వురా చూద్దుగాని అని పిలుస్తుంది. నాకు పిల్లల బట్టల గురించి తెలీదు, మా బావ రాగానే నేను నా బట్టలు కొనడానికి తీసుకెళ్తాను, నువ్వు కానివ్వు, బిల్లు కట్టేది నువ్వు కాదుగా, చూసుకోకుండా కొను అని వ్యంగ్యంగా నవ్వుతుంది హనీ. మర్యాద తెలియని దానికి ఎదురు మర్యాదలు చేస్తావేంటి స్పందన, దీని పని ఇలా కాదు అని లేకబోతుంది వర్ష. స్పందన వర్ష చేయి పట్టి ఆపి, ఎందుకు లేనిపోని గొడవ, వదిలే, తొందరగా కొనుక్కొని వెళ్ళిపోదాం అంటుంది. స్పందన ముఖం చూసి ఏమీ మాట్లాడకుండా తను కూడా బట్టలు చూస్తూ ఉంది వర్ష. కార్తీ ఎవరో అతనితో రావడం దూరం నుండి చూసి వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ నించుంది హనీ. కార్తీ లోపలికొచ్చి స్పందన ఎక్కడుందో చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. కార్తీ తీసుకొచ్చిన అతనికి తనని ఎలా పరిచయం చేస్తాడో అని ఇందాకటి నుండి ఎదురు చూస్తున్న హనీ కార్తీ కనీసం చూడకుండా అలా వెళ్ళిపోవడంతో ఈ కార్తీక్ చేసే పని ఏదీ అర్థం కావడం లేదు, కావాలని చేస్తాడో లేక నిజంగానే గమనించడో అని అనుకుంటూ తను కూడా వాళ్ళ వెనకాల వెళ్ళింది. వర్ష వీళ్ళు రావడం చూసి ఎదురొచ్చి కిరణ్తో, తమరు కూడా వచ్చారే, నేను రమ్మంటే మాత్రం అర్థంగాని వంకలన్నీ చెప్తావు, అల్లుడి కోసం షాపింగ్ చేయడానికి వచ్చావా అంటుంది. హా, అల్లుడికి అల్లుడి అత్తకి కూడా కొందామని వచ్చానులే అని నవ్వుతూ అంటాడు కిరణ్. పర్లేదురా అబ్బాయి, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నావు, ఎప్పుడు చూసినా మూతు బిగించి కూర్చుంటే మాటలు రావనుకున్నా అన్నది వర్ష. వర్ష తల మీద ఒకటి మొట్టి, గురుదక్షిణ ఇచ్చేశాను, పక్కకి తప్పుకో, నేను నా చెల్లెలతో మాట్లాడాలి అంటాడు కిరణ్. వీళ్ళ మాటల్ని వింటున్న హనీ, ఈ వర్ష ఏంటి ఇతనితో ఇంత సరదాగా మాట్లాడుతుంది, ఇతను చెల్లి అని ఎవరిని అంటున్నాడు అనుకుని వీళ్ళని దాటి వెళ్ళి కార్తీ పక్కన నించుంటుంది. కార్తీ పక్కన నించున్న హనీని చూసి వర్ష వైపు తిరిగి ఎవరు అని కళ్ళతోనే అడుగుతాడు కిరణ్. హీరో పక్కన హీరోయిన్ ఉంటే వాళ్ళని గుడ్లబొక్క కళ్ళతో గమనించేది ఎవరు అని అడుగుతుంది. విలన్ అన్నాడు కిరణ్. హా, మన కథకి ఉన్న ఏకైక ఆడవిలన్ అదే అని కిరణ్ చెవి దగ్గరగా గొనిగినట్టు చెప్తుంది వర్ష. కిరణ్ కార్తీ దగ్గరికి వచ్చి బాగున్నావా స్పందన అని పలకరిస్తాడు. కిరణ్ని అక్కడ చూసి బాగున్నాను, మీరెప్పుడొచ్చారు అని పలకరిస్తుంది స్పందన. కిరణ్ ఏదో మాట్లాడబోయేంతలో హనీ కార్తీ దగ్గరికి జరిగి ఎవరు బావా తను అని అడుగుతుంది. హనీ దగ్గరికి రావడంతో కార్తీ తలెత్తి కనుబొమ్మలు ముడివేసి చిరాకు చూపిస్తూ సమాధానం ఇవ్వబోయేంతలో వర్ష అందుకుని, అన్నయ్య నువ్వు వదిన బాబుకి బట్టలు చూడండి, ఈ పరిచయ కార్యక్రమాలు నేను చేస్తాలే అని హనీ వైపు తిరిగి, హనీ ఈయన కిరణ్, కార్తీ అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్, నా హస్బెండ్ పోస్ట్కి దరఖాస్తు పెట్టుకుని సెలెక్ట్ అయ్యాడు, జాయినింగ్ తారీఖు కోసం ఎదురు చూస్తున్నాడు అని చెప్పి కిరణ్ వైపుకు తిరిగి, తిను హరిణి, మా పెద్దమ్మ అన్న కూతురు.
అందరూ ముద్దుగా హనీ అంటారు. పేరులో మాత్రమే తేనె ఉంది, అది మాటల్లో ఉంటే ఎక్కడ చీమలు కొడతాయో అని వేపకాయలాగా చేదుగా మాట్లాడుతుంది అని చెప్తుంది. వర్ష చెప్పిన విధానానికి నవ్వు ఆపుకుంటూ హాయ్ అని అంటాడు కిరణ్. వర్ష తన గురించి చెప్పిన మాటలకి ఒళ్ళు మండి, మీలా నేను కూడా మా బావకి భార్య కావడం కోసం సరైన తేదీ కోసం చూస్తున్నా అని తల పొగరుగా చెప్తుంది. నువ్వు నిరీక్షణ లిస్టులో ఉండిపోవాల్సి వస్తుందేమో, కొంచెం చూసుకో అంటుంది వర్ష. వీళ్ళ మాటల యుద్ధం ఇలా సాగుతుంటే స్పందన బాబుకి కావాల్సినవి పక్కకు తీసి అందులో ఏమి బాగున్నాయో చెప్పమంటుంది కార్తీని. నా సెలక్షన్ బాగుంటుందని నీకు కూడా తెలుసా స్పందన అని అంటూ కొన్ని పక్కన పెట్టి మిగతా వాటికి రసీదిమ్మని చెప్తాడు అక్కడ బట్టలు చూపించిన అతనితో. నన్ను చూసి తెలుసుకుని ఉంటుందిలే బావా అని అంటుంది హనీ. హనీ వైపు చూసి అద్దంలో చూసి తెలుసుకుని ఉంటుందిలే అని డబ్బులు కట్టడానికి వెళ్తాడు కార్తీ. కార్తీ ఏమన్నాడో అర్థమై వర్ష కిరణ్ నవ్వుతూ ఉంటే స్పందన తన డబ్బులు ఇద్దామని కార్తీ వెనకాల కౌంటర్ దగ్గరికి వెళ్తుంది. హనీ పక్కకు చూస్తే అక్కడ అద్దంలో తనే కనపడుతుంది. బావ ఎంతైనా తెలివివాడు, ఎంత అందంగా చెప్పాడు, అద్దంలో నేనేగా కనిపించింది అని ముసిరిపోతోంది హనీ. అంతకు ముందు వరకు అద్దంలో కనిపించింది స్పందన అని తెలియక. కౌంటర్ దగ్గర కార్తీ వెనకాల నించొని నేను డబ్బులు కట్టి వస్తానని చెప్దామని కార్తీక్ గారు అని పిలుస్తుంది స్పందన. ఈలోపు కార్తీక్కి అమెరికా క్లయింట్ నుండి ఫోన్ వస్తుంది. కార్తీ ఫోన్ ఎత్తి విష్ చేసి మాట్లాడుతుంటే కౌంటర్లో అతని కార్డు అడుగుతాడు. కార్తీ తన కార్డు ఇచ్చి ఫోన్ భుజం సహాయంతో చెవి దగ్గర ఉంచుకుని జోబులో కలం తీసి స్పందన అరచేతిలో 4 అంకెలు రాసి నువ్వు కట్టేసిరా, ముఖ్యమైన కాల్ అని సైగ చేసి షాప్ బయటికి వెళ్ళి మనుషుల తాకిడి తక్కువగా ఉన్న స్థలంలో నించుని మాట్లాడుతున్నాడు. స్పందన కౌంటర్లో ఉన్న అతనికి తన కార్డు ఇచ్చి డబ్బులు కట్టేసి బయటకు వస్తుంది. ఈలోపు వర్ష, కిరణ్, హనీ కూడా స్పందన దగ్గరికి వచ్చి కార్తీ ఎక్కడా అని అడుగుతారు. ఏదో ముఖ్యమైన కాల్ అని మాట్లాడడానికి వెళ్ళారని చెప్పి బిల్ చెక్ చేసుకుంటూ ఉంటుంది స్పందన. కార్తీ ఫోన్ పెట్టేసి వెలిగిపోతున్న ముఖంతో వచ్చిందిరా అని కిరణ్ని గట్టిగా కౌగిలించుకుని కాంట్రాక్ట్ నిబంధనలు అవి మెయిల్ ఇచ్చేస్తానన్నారు అని చెబుతున్నాడు కిరణ్కి. అన్నయ్య శుభాకాంక్షలు, పెద్ద పార్టీ వాళ్ళు నువ్వు అని చేయి పట్టుకుని చెప్తుంది వర్ష. వీళ్ళందరి ఆనందం చూసి ఏదో ప్రాజెక్ట్ వచ్చి ఉంటుందని అర్థమై తను కూడా నవ్వుతూ కిరణ్కి విషెస్ చెప్పి కార్తీ వైపు తిరుగుతుంది స్పందన. కార్తీక్కి కరచాలనం ఇచ్చి ఏం ప్రాజెక్ట్, ఎవరు క్లయింట్ అని అడుగుతూ ఉంటుంది. కార్తీ స్పందన చేయి విడిచిపెట్టకుండా ఆనందంలో తను అడిగిన దానికి సమాధానం చెప్తున్నాడు. కార్తీ ముఖంలో ఆనందం చూసి స్పందన కూడా చేయి వెనక్కి తీసుకోవాలని మర్చిపోయి నవ్వుతూ తను చెప్పేది వింటూ ఉంది. ఇందాక బావ నాతో బాగా మాట్లాడాడు, నేను ఇప్పుడు కౌగులించుకొని శుభాకాంక్షలు చెప్పినా ఏమీ అనడు అని అనుకుని కార్తీ ముఖం చూసి అమ్మో ఆ కళ్ళలోకి చూస్తే భయంతో ఆ పని చేయలేను, కళ్ళు మూసుకుని వెళ్ళి కౌగులించుకుందాం అని చేతులు చాపి కార్తీ వైపుగా శుభాకాంక్షలు బావా అని అరుస్తూ వస్తుంది హనీ. హనీ అరుపుతో తన వైపు చూసిన కార్తీక్ తను ఏం చేయబోతుందో అర్థమై తన చేతిలో ఉన్న స్పందన చేతిని పట్టుకుని స్పందనని తనకి హనీకి మధ్యలో లాగుతాడు.
స్పందనకి కార్తీ ఎందుకు ఇటు లాగాడు అర్థం కాక ఎవరైనా తగిలే వాళ్ళేమో అని పక్కకు చూస్తుంది. ఈలోపు హనీ వచ్చి గట్టిగా కౌగులించుకుంటుంది. హనీ వచ్చిన స్పీడ్కి స్పందన వచ్చి కార్తీని అతుక్కుని నించుంటే హనీ స్పందనని వెనకాల పట్టుకుని ఉంది. అక్కడ జరిగిన విషయం చూసి వర్ష నవ్వు ఆపుకోలేక అక్కడే పక్కనున్న మెట్ల మీద కూర్చుని పడి పడి నవ్వుతుంది. కిరణ్ అయితే ఎలా జరిగిందో అర్థం కాక ఇప్పుడు ఎవరు ఏ రియాక్షన్ ఇస్తారు అని అందరి ముఖాలు చూస్తూ ఉన్నాడు. కార్తీక్ స్పందన తనకి అంత దగ్గరగా ఉన్నందుకు ఆనందం రెండింతలై తన గుండె మీద ఉన్న ఆమె తల మీద తన తలపెట్టి ఆ క్షణాన్ని ఆహ్వాదిస్తున్నాడు. స్పందనకి అసలుకి ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. తను ఇందాక పక్కకి చూడడానికి తల తిప్పడం ఎవరో వెనుక నుండి గట్టిగా ముందుకు తోసినట్టయి తను వెళ్ళి కార్తీని ఆనుకుని పడకుండా ఉంది అనుకుంటుంది. కార్తీ గుండె చప్పుడు తన ఎడమ చెవిలో వినిపిస్తూ ఏదో తన్మయత్వానికి తీసుకెళ్తుంటే కార్తీ స్పర్శకి గుండెల్లో నుండి వణుకు వస్తుంది. దూరంగా జరగాలని చూస్తుంటే వెనక నుండి పట్టుకున్న వాళ్ళు అసలు కదలనివ్వడం లేదు. తల తిప్పుదామంటే కార్తీ తల బరువు తన తల మీద తెలుస్తుంది. కార్తీ బానే ఉన్నాడు కదా, ఒకవేళ కళ్ళు తిరిగి నా తల మీద ఏమైనా తల పెట్టేశారా అని ఆలోచిస్తూ దూరంగా జరగడానికి ప్రయత్నిస్తుంది. అమ్మయ్య, ఇంతవరకు అరుపు వినిపించలేదంటే బావ కూడా నన్ను పట్టుకుని వదలలేదనుకోవడం లేదు అని ఇలాంటి అవకాశం కోసం ఎంత ఎదురు చూశాను అని అలానే వదలకుండా గట్టిగా పట్టుకుంటుంది హనీ. కార్తీ రోజు జాగింగ్ చేస్తాడు, చూడగానే సిక్స్ ప్యాక్ కాకపోయినా మంచి జిమ్ బాడీ ఉన్నట్టుంటాడు. మరి ఇప్పుడు ఇంత మెత్తగా ఉన్నాడేంటి అని అప్పుడు బుర్ర పని చేస్తుండడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. తను స్పందనాన్ని వెనకాల నుండి పట్టుకుని ఉన్న విషయం అర్థమై వెంటనే వెనక్కి జరుగుతుంది. హనీ లేవడం చూసి కార్తీ ఇంకా తన లోకంలోనే ఉన్నాడు అని అర్థమై వర్ష గబాలను వచ్చి కార్తీ వెనక నుండి తడుతుంది. కార్తీ తన ఊహల్లో నుండి బయటకు వచ్చి గబాలను తన తలన స్పందన తల మీద నుండి తీసి, ఏంటి హనీ ఇది అని కోపంగా చూసి పక్కకు వెళ్తాడు. అక్కడే ఉంటే స్పందన ఇబ్బంది పడుతుందని. స్పందనకి ఇంకా అయోమయంగానే ఉండి నేను పక్కన కదా ఉంది, వీళ్ళ మధ్యకి ఎలా వచ్చాను అని అంతకుముందు జరిగినవి గుర్తు తెచ్చుకోవడానికి చూస్తుంది. తను కాకుండా స్పందన కార్తీని హత్తుకోవడంతో కోపంగా స్పందన వైపు తిరిగి ఏం చేశావు నువ్వు అని అడుగుతుంది హనీ. తనేం చెప్తుంది, చేయాల్సిందంతా నువ్వే చేసి అలా కళ్ళు మూసుకొని స్పందనను పట్టుకుంటే నీ బరువు ఆపుకోలేక తన అన్నయ్య మీద పడింది. అన్నయ్య గట్టివాడు కాబట్టి వెనక్కి పడకుండా ఆపుకున్నాడు. స్పందన జరగడానికి కూడా లేకుండా బంకలా అతుక్కుపోయావు. నిన్ను తోయడం తన వల్ల, వెనక్కి లాగడం నా వల్ల ఎలా అవుతుంది అని తను కూడా కోపంగా సమాధానం చెప్పింది వర్ష. వర్ష చెప్పిందాన్ని బట్టి తన తప్పే ఉందనుకుని కర్మ కర్మ అనుకుని పదండి వెళ్దాం అని కదులుతుంది హనీ. కార్తీ ఎటు వెళ్ళాడు అని చూస్తూ ముందుకు వెళ్లారు హనీ, కిరణ్. వాళ్ళతో వెళ్తున్నదల్లా ఆగి వెనక్కి చూసింది వర్ష.
స్పందన నిలబడిన విధానం చూసి ఆమె ఇంకా ఇందాక జరిగిన విషయం దగ్గరే ఆగిపోయినట్టు గ్రహించి తన దగ్గరికి వెళ్ళింది. స్పందన, స్పందన అని స్పందనాన్ని చిన్నగా తట్టింది వర్ష. హా అని ఈ లోకానికి వచ్చి అసలు ఏం జరిగింది వర్ష, నేను అలా ఎలా ముందుకు పడిపోయాను, కొంచెం కూడా స్పృహలో లేనట్టు, కార్తిక్ గారు ఏమనుకుంటారు అని బిక్కమొహం వేసుకుంది స్పందన. స్పందనను అలా చూసి అసలు జరిగిందేంటో చెబుదామని మొదలు పెట్టబోయింది వర్ష. వీళ్ళిద్దరూ ఎందుకు ఆగిపోయారో, ఏం మాట్లాడుకుంటున్నారో అని వీళ్ళ దగ్గరికి వస్తున్న హనీని చూసి వర్ష ఏమీ మాట్లాడకుండా నిల్చుంది. చూడు, చూసినా నువ్వే ఇలా ఏమీ మాట్లాడుకుంటే అలా అయినందుకు నాకు ఇంకెలా ఉంటుంది? కార్తిక్ ఎక్కడున్నారు? ఆయనకి క్షమాపణ చెబితే కానీ నాకు మనసు ప్రశాంతంగా ఉండదు అని చుట్టూ చూసింది స్పందన. ఏంటి ఆగిపోయారు అని అనుమానంగా వాళ్ళిద్దరిని చూస్తూ అడిగింది హనీ. హా, పెద్దమ్మ అందరినీ బట్టలు తీసుకోమంది కదా, ఏ షాప్కి వెళ్దామా అని చూస్తున్నాంలే. వామ్మో, ఇక్కడైన బిల్లు చాలనట్టు మళ్ళా మీ ఇద్దరికీ కూడా కొనివ్వాలా? నా గుప్పెట్లోకి రాకముందే మా అత్త ఇలాంటి అనవసరపు ఖర్చులు పెట్టేసి నా చేతికి చిల్లర ముట్ట చెప్పేటట్టుందే, ఇప్పుడు ఎలా ఆపాలి? హా, నేనే షాప్లో ముందు వెళ్ళి ఇంత ఖరీదులో చూపించడం అంటే చచ్చినట్టు వీళ్ళు అంతలోనే తీసుకుంటారు అని తన ఆలోచనకి తనే మెచ్చుకుని, బావా అటు కనిపిస్తున్న చీరల షాప్కే వెళ్ళాడు పదండి అని తీసుకుని వెళ్ళింది హనీ. అందరూ ఆ షాప్లోకి వెళ్ళేసరికి కార్తీ అక్కడ బట్టలు చూపించే ఆవిడికి వీళ్ళని చూపించి వాళ్ళకి నచ్చేవి చూపించమని చెప్పాడు. హనీ చొరవగా వెళ్ళి కార్తీ పక్కన నించుని బట్ట ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పి ధర మాత్రం 1000 రూపాయలలోపే చూపించని చెప్తుంది. నువ్వు వచ్చిన షాప్ ఏంటి, కొనే రేంజ్ ఏంటి అన్న భావం ముఖంలో చూపించి, సార్ మంచి ఖరీదువే చూపించమన్నారు మేడం అని చెప్పి కార్తీ హనీ వంక చూస్తుంది. అక్కడ సేల్స్ గర్ల్. కార్తీ హనీ వైపు చూసి, అమ్మ మంచివి తీసుకోమంది, పర్లేదు ఖరీదు ఎక్కువలోనే తీసుకోండి అంటాడు. నీకేమి తెలియదు బావా, ఒకసారి వేసి తీసేసే వాటికి అంత ఖరీదు ఎందుకు చెప్పు అంటుంది. నువ్వేమంటావు వర్ష అని వర్ష వైపు చూసింది హనీ. నీ భావం నాకు తెలియదా హనీ, తను చెప్పిన రోజులోనే చూపించండి తనకి అని అక్కడ అమ్మాయికి చెప్పి మనం అటు వెళ్ళి చూద్దాం పదా అని స్పందనాన్ని తీసుకుని వేరే వైపు తీసుకెళ్తుంది వర్ష. ఈ వర్ష గురించి తెలిసి కూడా దాన్ని అడిగాను, ఇప్పుడు ఎంత పెట్టి కొనేస్తారో అనుకుని నేను కూడా వాళ్ళతో పాటే చూస్తానని వాళ్ళ వెనకాలే వెళ్తుంది. వర్ష చీరలు తన మీద పెట్టుకుని చూపిస్తుంటే కిరణ్ ఎలా ఉందో చెప్తున్నాడు. కార్తీ వీళ్ళకి దూరంగా వేరే వైపుకు వెళ్ళి కొన్ని చీరలు తీసి పక్కన పెట్టి చూపించే అమ్మాయికి స్పందన చూపించి తనకు పెట్టి చూపించమని అడుగుదామని చుట్టూ చూస్తాడు. స్పందనకి పొద్దున డాక్టర్ చెప్పింది గుర్తుకొచ్చి బాబు బానే ఉండి ఉంటాడా, జ్వరం ఏమైనా వచ్చుంటుంది కదా అని ఆలోచిస్తూ కంగారుగా అనిపించి వీళ్ళందరూ చూస్తున్నా తను బయటకు వచ్చి నించుని ఉంటుంది అప్పటికే.
టైం చూసుకుంటే అప్పుడే రాత్రి 8:30 అవుతుంది. బాబు ఎలా ఉన్నాడు, పోనీ ఒకసారి ఫోన్ చేద్దాం అనుకుని మళ్ళా ఎందుకులే, అవసరం ఉంటే ఆవిడే చేసేవారు కదా అని ఊరుకుంటుంది. టైం గడుస్తున్న కొద్దీ వాడి గురించి ఆరాటం ఎక్కువ అయిపోతుంది. వీళ్ళు రాగానే వెళ్ళిపోదామని ఎప్పుడు బయటకు వస్తారని చూస్తూ ఉంది. కార్తీ స్పందన షాప్లో లేకపోవడం చూసి బయటకు వస్తాడు. అక్కడ నించున్న స్పందనని చూసి దగ్గరకొచ్చి ఏమైంది, బానే ఉన్నావా అని అడుగుతాడు. కార్తీని చూడగానే హా బానే ఉన్నాను, నాకు ఇక్కడ ఉండాలని లేదు, మీరు చూసుకొని రండి, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అని అంటుంది. స్పందన ముఖం చూస్తే బాబు కోసం కంగారు పడుతుందని అర్థమై ఒక్క నిమిషం వాళ్ళకి చెప్పి బయలుదేరదాం అని చెప్పి షాప్ లోపలికి వెళ్తాడు. వర్ష దగ్గరికి వెళ్ళి నేను స్పందన ఇంటికి వెళ్తున్నాం, హనీని నిన్ను కిరణ్ దింపుతాళ్లే అని చెప్పి అంటాడు కార్తీ. మీకు కాంట్రాక్ట్ వచ్చినందుకు ఈరోజు మంచి ఫుడ్, మూవీ కూడా చూపిస్తామనుకున్నా, ఏమైంది అన్నయ్య అని కార్తీని అడుగుతుంది వర్ష. స్పందన ఎందుకో కంగారు పడుతున్నట్టుంది, మేం వెళ్తాం, మీరు తినేసి రండి అంటాడు కార్తీ. క్యాబ్ ఎక్కిస్తే తను వెళ్ళిపోతుంది కదా బావా, మనము సరదాగా ఎప్పుడూ ఇలా రాలేదు, వర్ష చెప్పినట్టు తినేసి సినిమా చూసి వెళ్దాం అని గారంగా అంటుంది హనీ. కార్తీ చురుగ్గా ఒక చూపు తన వైపు చూస్తాడు. వర్ష లేచి ఇంకోసారి వద్దాంలే అన్నయ్య, మేము వచ్చేస్తాం అని బయటకు వస్తుంది. బయటికి రాబోతున్న కార్తీ భుజం మీద చెయ్యేసి చెవి దగ్గరగా వచ్చి మా చెల్లిని పనికి బెదిరిపోయినట్టుంది, కొంచెం తగ్గించరా అని నవ్వుతాడు కిరణ్. ఎవరు తన ఊరికే ఏమీ తెలియనట్టు ముఖం పెట్టి నన్ను బాగా ఊరిస్తుంది అంటాడు కార్తీ. నువ్వు మరీరా గట్టిగా మాట్లాడితే ఎదురు కూడా మాట్లాడలేనట్టుంది, నీ వేషాలన్నీ పెళ్లికి ముందే చూపించి చుక్కలు చూపించుకు పాపం అంటాడు కిరణ్. పాపమా? చక్కగా నోటితో అర్థమయ్యేట్టు చెప్తుంటే ఏమీ అర్థం కానట్టు నటించి నన్నే తన వెంట పప్పీలా తిప్పించుకుంటుంది. మాటలతో అర్థం కానప్పుడు ఇలానే చేసి చూపించాలి అన్నాడు కార్తీ. ఒరే ఇది అన్యాయం, ఇందాక జరిగింది కూడా తన పొరపాటు అనుకుంటుంది, ఎక్కువ ఏడిపించకు. ఎక్కువ ఏడిపించడమా? ఇందాక జరిగింది నేనే చేశానని తెలిస్తే నన్ను ఎలా ఆడుకుంటుందో నీకు తెలియక ఇలా అంటున్నావు అంతే. అయినా పొద్దస్తమాను మా గురించే కాకుండా నీకు కాబోయే దాని గురించి ఆలోచించుకోరా అన్నాడు కార్తీ. ఏంటి మీ చెల్లి గురించా? మనం ఏమీ తనకి సర్ప్రైజులు ప్లాన్లు చేయలేక్కర్లే, ఆవిడకి ఏమి ఎప్పుడు ఎలా కావాలో అడిగి మరీ చేయించుకుంటుంది. సరే ఉంటాను అని తన కారులో వెళ్ళిపోతాడు కిరణ్. వీళ్ళు కారులో బయలుదేరేటప్పుడు ఎలా ఎక్కారో అలానే కూర్చుని బయలుదేరారు. హనీకి ఇందాక కార్తీ చూసిన చూపే గుర్తుకొచ్చి కడుపు కాలుతుంది. తన సహజ స్వభావంతో ఎవరో ఒకరిని మాటలతో బాధిస్తే తప్ప ఇప్పుడు ఆ మంట చల్లారదు. ఎందుకు స్పందన అంత కంగారు పడిపోయినట్టు నటిస్తున్నావు? నువ్వు అనుకున్నట్టే వెళ్తున్నాం కదా, ఇంకా నటించడం ఆపు అన్నది హనీ. కార్తీక్కి కారు ఆపి చంప పగలగొట్టాలన్నంత కోపం వచ్చి అద్దంలో వెనుకున్న స్పందనను చూస్తాడు. వెనుకున్న వర్ష నేనున్నాగా అని కళ్ళు ఆర్పుతుంది. నిర్లిప్తంగా కూర్చున్న స్పందనని చూసి ఏదైనా మాట్లాడిద్దామని ఎలా మొదలు పెట్టాలో ఆలోచిస్తున్నాడు.
మహానటి తీసిన వాళ్ళు కీర్తి సురేష్ ముందు నిన్ను చూసుంటే నిన్నే పెట్టుకునేవాళ్ళు హనీ. ఏదో నీ అంత రాదులే స్పందనకి. వర్ష నోట్లో నోరు పెట్టకూడదని సైలెంట్ అయింది హనీ. ఇందాక మనం బాబుకి కొన్న బొమ్మలు వాడికి నచ్చుతాయా స్పందన అన్నాడు కార్తీ. స్పందన హా అన్నది. అన్నిటి మీద ఏ వయసు వాళ్ళకో ఉంటుంది, అవి చూసావు కదా? హా చూశాను. ఒకే ఒకటి వీడి వయసు కన్నా చిన్న వయసు వాళ్ళు ఆడది తెచ్చాను. బామ్మగారు అన్నప్రాసన ముందే పిల్లలు బోర్లా పడి పాకుతారని చెప్పింది. మనవాడు ఇంకా ఏ ప్రయత్నాలు చేయడం లేదు. ఈ బొమ్మ శబ్దాలకి దాన్ని అందుకోవడం కోసం కదులుతాడేమోనని అన్నది స్పందన. ఎలా పాకుతాడు? పోలికలు బాబాయి వచ్చినా లక్షణాలు పిన్ని వచ్చుంటాయి. నీలానే ఎంత తోసినా కదలడం లేదు. అవును, నా లక్షణాలు కాబట్టి తోసినా కదలడు. మీ లక్షణాలు వస్తే వాడి వెనక పడే వాళ్ళని తరమలేకపోయేవాళ్ళం అని నవ్వుతుంది స్పందన. నువ్వు బాగానే పేలుస్తున్నావుగా స్పందన అని తన నవ్వుతో శృతి కలిపింది వర్ష. వీళ్ళిందరి నవ్వుల్ని చూసి కార్తీ వైపు అనుమానంగా చూస్తూ ఉంది హని. కార్తీ స్పందనతో అంత సరదాగా మాట్లాడడం ఏంటి అనుకుని, కట్టేది వేరే వాళ్ళైతే ఎన్నైనా కొంటావులే అన్నది హని. మాటలు జాగ్రత్తగా మాట్లాడు హని. నేనేమన్నాను బావా, డబ్బులు నువ్వు కట్టావు, ఎన్నైనా కొనుక్కోవచ్చని అంతే. ఇక్కడ ఉంటున్నానని అన్ని ఖర్చులు మీ మీద వేయలేనులే హని, నువ్వు కంగారు పడకు. ఇందాక డబ్బులు కట్టినట్టు బ్యాంకు నుండి మెసేజ్ రాలేదనుకున్నా, నువ్వెందుకు కట్టడం స్పందన? పోనీలే బావా, నువ్వు తను వేరు కాదు కదా. బాబుకి మామయ్య అదే అన్నారుగా, తను కడితే ఏంటి నువ్వు కడితే ఏంటి? వెనక నుండి వర్ష భుజం మీద గట్టిగా కొట్టినట్టు తట్టి, నీ జీవితంలో ఏదైనా మంచిగా మాట్లాడావు అంటే ఇదే, ఇలానే సాగిపో అని అంటుంది హనీని. వీళ్ళు ఇంటికి రాగానే అవసరం ఉంటే పిలవమని స్పందనకి చెప్పి వెళ్ళిపోతుంది వర్ష. హనీ ముందుకు వెళ్ళగానే కార్తీ దగ్గరకు వచ్చి అక్కడ షాపింగ్ దగ్గర కావాలని చేయలేదని సారీ చెప్పింది స్పందన. స్పందన మాటలకి చిన్నగా నవ్వుకొని, నేనే నిన్ను క్షమించాలి అంటే నేను ఎప్పుడైనా తెలియక అలానే ఏమైనా చేస్తే నువ్వు నన్ను క్షమించాలి, అలా అయితే సరే అంటాడు కార్తీ. అలా మీరు ఎందుకు చేస్తారు, సరేలే అని లోపలికి వెళ్ళింది స్పందన. లత గారు బాబుని భుజం మీద పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ, మీరందరూ సరదాగా వెళ్ళారని ఫోన్ చేయలేదు, మీరు వెళ్ళిన దగ్గర నుండి పడుకోబెడితే చాలు ఏడుస్తున్నాడు, ఇప్పుడే ఇంకా ఫోన్ చేయమని ఆయనకి చెప్పాను, మీరు ఇలా వచ్చారు అని స్పందన చేతికి బాబునిచ్చింది. వాడి బుగ్గల్ని సుతారంగా ముద్దు పెట్టుకుంటూ, నాకు అసలుకి ఈరోజు వీడిని వదిలి వెళ్ళడం ఇష్టం లేదు, నేను చూసుకుంటాను, మీరు పడుకోండి అని చెప్తుంది స్పందన. వాళ్ళిద్దరినీ అలా చూసి ఎంత ప్రేమగా చూసుకుంటుందని స్పందన తలని మరీ వెళ్ళిపోతారు లత. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.